నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. Hydraa అనే అస్త్రాన్ని రేవంత్ సర్కార్ తెర మీదకి ఎందుకు తీసుకొచ్చింది? దానికి చట్టబద్ధత లేదా? ఒకవేళ హైడ్రాతో ముందుకే వెళ్తే కోర్టు కేసులతో కోర్టు అడ్డుకునే ప్రయత్నం చేస్తుందా? దీనికి ఏమైనా ఎక్సెప్షన్స్ ఉన్నాయా? విద్యాలయాలతో పాటుగా హాస్పిటల్స్ కి ఎగ్జంప్షన్ ఉందా? ఎవరెవరికి హైడ్రా వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు? బోల్డ్ అన్ని డౌట్స్ ఉన్నాయి. మాట్లాడుకోవడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు senior advocate and B J P M P Raghunandan గారు. హలో అండి రఘునందన్ గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే అండి. Fine madam, thank you.
Hydraa అనగానే ఎందుకని ఫస్ట్ అదొక డైవర్షన్ పాలిటిక్స్ అనేది గుర్తొస్తోంది, నెక్స్ట్ బెదిరింపులు భయపెట్టడానికి వాడుకుంటున్నారు అనేది అటు బీఆర్ఎస్ చెప్తోంది, బీజేపీ కూడా అదే మాట అంటోంది. మీరెలా చూస్తున్నారు?
బీజేపీ ఆ మాట ఎప్పుడు అనలేదు.
లీడర్స్ అంటున్నారే కొంతమంది.
సో అభిప్రాయాలు రకరకాలుగా ఉండడంలో తప్పేం లేదు. మీ చేతికున్న ఐదేళ్ళ ఐదు రకరకాలుగా ఉన్నప్పుడు వ్యక్తుల మధ్యలో అభిప్రాయ భేదాలు ఉండడాన్ని తప్పెట్లా పెడతారు? Bharatiya Janata Party stands for nature. Narendra Modi గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, తల్లి పేరు మీద రెండు మొక్కలు నాటండి అని నరేంద్ర మోడీ గారు చెప్పినారు. చాలామంది విమర్శించేటోళ్ళు విమర్శిస్తారు. ఎందుకు చెప్పినారు నరేంద్ర మోడీ గారు రెండు మొక్కలు పెట్టండి అని? అంటే ప్రకృతి పర్యావరణం రెండు దెబ్బతింటున్నాయి, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంది, పర్యావరణాన్ని రక్షించాలి. ఉత్తరాఖండ్లు, కేదార్నాథ్ దేవాలయాలు, నిన్నగాక మొన్న జరిగిన వయనాడులు, ఇరవై ఇరవై నవంబర్లో డిసెంబర్లో జరిగిన భాగ్యనగరం వరదలలో మునిగిపోవుడు, ఈరోజు మీరు ఈ ఛానల్ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాలు వరద నీళ్ళలో విలవిల్లాడ్డాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రకృతి విధ్వంసం జరిగింది కాబట్టి. ఆ ప్రకృతి విధ్వంసం జరగకూడదు అంటే చెరువులు, కుంటలు, నాలాలను రక్షించడం అనేది రేవంత్ రెడ్డి మానసపుత్రిక కాదు, రేవంత్ రెడ్డి కలగన్నది కాదు. చాలామంది తెలియక మీది మీద చదివి మీది మీద పేపర్లు చూసి గోల గోల పెట్టేటోళ్ళు చాలా మంది ఎక్కువ అయిపోయారు. దానికి తోడు మీ యూట్యూబ్ ఛానల్లో చర్చలు లొల్లులు ఎక్కువ పెడతా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఈ భాగ్యనగరంలో మీరాలం ట్యాంక్ అనేటువంటి ఒక చెరువు కబ్జా అయిందని చెప్పి కంప్లైంట్ వస్తే శ్రీమతి రేచల్ చటర్జీ అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారిని పంపించి మీరాలం ట్యాంక్లో కట్టిన అన్ని కన్స్ట్రక్షన్స్ని గులగొట్టిండు. ఎప్పుడది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. ముప్పై ఏళ్ళ క్రితం జరిగిన ఒక సంఘటన మీరు తెలియదు, ఎందుకంటే మీరు కొత్త కొత్తగా వచ్చిన రిపోర్టర్లు కాబట్టి. ముప్పై ఏళ్ళ కింద ఉన్న రిపోర్టర్లు ఎవరైనా అడిగితే చెప్తారు. ఇవాళ మీరాలం ట్యాంక్ ఉందా కవిత గారు?
బట్ ఇదే నో రిపోర్టర్లు కాదు
ఇవాళ మీరాలం ట్యాంక్ ఉందా? ఉందా?
రిపోర్టర్లు కాదు బీజే బీజేపీ ఎల్పీ లీడర్ దగ్గర నుంచి ఎందుకని అదే మాట చెప్తున్నారు?
లేదు. నన్ను చెప్పనీరు, నన్ను చెప్పనీరు సార్, నన్ను చెప్పనీరు, నన్ను చెప్పనీరు కవిత గారు, నన్ను చెప్పనీరు. అందరికి సమాధానం చెప్తా, మీకు కూడా చెప్తా నేను. తర్వాత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు లోపల కొన్ని కేసులు వేసినారు. ప్రజా ప్రయోజన వాద్యాలు. కొంతమంది మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు పోయి ఇగో పలానా చెరువు కబ్జా అవుతుంది, పలానా నాలా కబ్జా అవుతుంది, భవిష్యత్తుకు నష్టం అవుతుంది అని చెప్పి వేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు రెండు వేల పదో సంవత్సరంలో అన్ని డబ్ల్యూపీలని కలిపి జడ్జిమెంట్ ఇస్తూ లేక్ ప్రొటెక్షన్ సెల్ అనేది ఒకటి పెట్టమని చెప్పి చెప్పింది. నేను ఇప్పుడు కాగితాలు తెచ్చుకోలే కవిత గారు, if I'm not wrong and subject to correction, G O number వంద యాభై నాలుగు అని ఏప్రిల్ రెండు వేల పదో సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. దేనికోసం ఇచ్చింది? లేక్స్ ప్రొటెక్షన్ కోసం. జీవో త్రిబుల్ వన్లో ఉన్న భూములలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలని ఆపేటందుకు chief secretary, revenue secretary, D G P ఇట్లా పద్దెనిమిది మంది అధికారులని సభ్యులుగా పెట్టి protection cell, lake protection committee అని ఒక కమిటీని వేసి ఈ భాగ్యనగరాన్ని కాపాడమని చెప్పింది. తర్వాత అదే హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టే చెప్పింది, ఉమ్మడి హైకోర్టు, భాగ్యనగరంలో రెండు వేల రెండు వందల యాభై రెండు చెరువులు కుంటలున్నాయి, వాటికి బఫర్ జోన్ అంతా ఫిక్స్ చేయండి, వాటిని ఎవరు కబ్జా చేయకుండా ఉంచండి అని చెప్పి రెండు వేల పదిలో చెప్పింది. That was the peak time of Telangana movement. ఆ జడ్జ్మెంట్ ఎవరు పట్టించుకోలేదు. అందరూ జై తెలంగాణ అనుకుంటూ తిరిగినాం. కట్టేటోడు కట్టిండు, కూర్చేటోడు కూర్చిండు, అమ్మేటోడు అమ్మిండు, మధ్యలో చాలా మంది నష్టపోయిండ్రు. అది జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో బాగా చదువుకున్న ఆయన వచ్చి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి అయిండు, కేటీఆర్ అనేట ఆయన. ఏం చేసిర్రు లేక్ ప్రొటెక్షన్ కోసం? ప్రతి చెరువును సుందరీకరణ పేరిట ఆయన దోస్తుల కోసం, ఆయనకు నచ్చిన బిల్డర్ల కోసం, వాళ్ళ ఇంట్లో ఉండే రాజ్యసభ సభ్యుల కోసం, పోయేందుకు తొవ్వల కోసం ప్రతి చెరువుని నాశనం చేసి పదేళ్లలో కాకతీయులు కట్టిన చెరువులకి మిషన్ కాకతీయ అని పేరు పెట్టినవని నాటకం పెట్టి భాగ్యనగరంలో ప్రతి చెరువుని, ప్రతి కుంటని పేరున్న అన్ని బిల్డర్లకి ఇచ్చి నాశనం చేసి ఇరవై ఇరవై నవంబర్ డిసెంబర్లో భాగ్యనగరంలో వరదలు వచ్చినాయి. నేను దుబ్బాక ఎమ్మెల్యే గెలిచిన ఒక నెల తర్వాత అప్పుడు ఏం చెప్పిండు కేసీఆర్? ప్రతి ఇంటికి పదివేలు ఇస్తాం నష్టపోయినోనికి అని చెప్పిండు. ఇచ్చిండు ఆ ఎలక్షన్ల కోసం చెప్పి. ఎందుకు మునిగింది ఆ రోజు భాగ్యనగరం? భాగ్యనగరం ఇవాళ అవస్థలతో ఎందుకుంది? ఒక ఆయన వచ్చి విశ్వనగరం అంటాడు, ఇంకొక ఆయన వచ్చి నాలుగో నగరం అంటాడు, ఒక ఆయన వచ్చి సైబర్ నగరం అంటాడు. ఉన్న నగరాన్ని కాపాడు రబాయ్ అని రఘునందన్ అంటున్నాడు. దీనికి ఎవరికి కష్టమైతే నాకేంది? రఘునందన్ చెప్పింది హైకోర్టు ఎప్పుడో చెప్పింది అంటున్నా, రెండు వేల పదిలో చెప్పింది. తర్వాత రెండు వేల ఇరవైలో కేటీఆర్ అంటే ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చిండు. మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చి ఏం చెప్పిండు? అప్పుడు కొత్త జిల్లాలు అయినాయి, ఉన్న భాగ్యనగరాన్ని కాపాడలేనోడు, కూట్ల రాయి తీయలేని కేటీఆర్ అంటోడు మళ్ళీ ఒక జీవో తెచ్చిండు. జీవో నెంబర్ నలభై ఆరు యాభై నాలుగు, కరెక్ట్ గుర్తులేదు కవిత గారు నాకు, సబ్జెక్ట్ టు కరెక్షన్. దాంట్లో ఏం చెప్తాడు? మెదకు, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలను కూడా ఈ లేక్ పరిరక్షణ కమిటీ లోపలికి తీసుకురావాలని చెప్పి చెప్పిండు. జీవో రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిండు, ఇరవై రెండులో ఇంకో జీవో ఇచ్చిండు. ఇచ్చి లోకల్ బాడీస్కి ఒక జాయింట్ కలెక్టర్ ఉంటాడు ప్రతి జిల్లాలో. ఆ లోకల్ బాడీస్కి జాయింట్ కలెక్టర్ ఎవరైతే కలెక్టర్గా పనిచేస్తున్నాడో ఆయనను వీటికి లేక్ల రక్షణ కోసం ఇన్ఛార్జిగా పెట్టిండు. ఎన్ని చెరువులు కబ్జా అయినాయి, ఎన్ని కుంటలు కబ్జా అయినాయి? సాక్షాత్తు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు చెప్పిన రెండు వేల రెండు వందల యాభై రెండు చెరువులు కుంటలు ఏడున్నాయో పోదాం పాండ్రి, రాండి మా జర్నలిస్ట్ మిత్రులు మరో మంచికో చెరువుని దత్తత తీసుకోరి, కాపాడు చెరువుని. రఘునందన్ ఏదో మాట్లాడుతా ఉన్నాడు, రఘునందన్ హైడ్రాకి సపోర్ట్ చేస్తా ఉన్నాడు, బీజేపీ ఎల్పీ లీడర్ వద్దన్నాడు, చెరువులో కట్టమని చెప్పిండా మా ఎల్పీ లీడరు? మా ఎల్పీ లీడర్ చెప్పిండు కదా, ఆ ఫాతిమా కాలేజ్ సల్కం చెరువులో కట్టిందని కూలగొట్టమన్నాడు.
బెదిరించడానికో భయపెట్టడానికో
దాని గురించి ఎందుకు మాట్లాడారు? ఎవరిని బెదిరించినాం? నీ దగ్గర జేసీబీ లేకపోతే మేము జేసీబీలు తెస్తాము అని చెప్పినాం, ఇస్తాము అని చెప్పినాం, కిరాయి లేకుండా ఫ్రీగా ఇస్తాము అన్నాం బుల్డోజర్లు, తప్పేముంది అందులో?
మీరు కాదు, హైడ్రా.
మా ఎల్పీ లీడర్ గది మాట్లాడింది చూసిన నేను, నేను మాట్లాడిందని మా ఎల్పీ లీడర్ ఏడో కాంట్రడిక్ట్ చేయలేదు. ఏం చేసిర్రు?
కేవలం పెద్దల్ని కాపాడడానికి పేదల కోసం ఫైట్ అనేది దీన్ని యాక్చువల్ గా ఎలా చూస్తున్నారు? హైడ్రాకి అసలు వీధి
పల్లం రాజు అనేటైనా పేదోడా పెద్దోడా? పల్లం రాజు ఏ పార్టీలో ఉన్నాడు? నాగార్జున అనేటాడు పెద్దోడా చిన్నోడా? ఏం మాట్లాడతారు మీరు?
బట్ ఇది సరిపోతుంది అనుకుంటారా?
మల్లారెడ్డి కాలేజీ కూలగొట్టాలా కూలగొట్టొద్దా? మీరు పొంతన లేని ప్రశ్నలు అడగొద్దు.
ఇది సరిపోతుంది అనుకుంటున్నారా?
ఎవడు పెద్దోడు ఎవడు పేదోడు? చెరువులో కట్టినోడు పెద్దోడు అయితేంది, పేదోడు అయితేంది. చట్టం ముందు అందరు సమానులే అని ముచ్చట చెప్తాం కదా మనం అందరం. మరి పెద్దోడు అయితేంది పేదోడు అయితేంది. వయనాడు ఎందుకు కొట్టుకుపోయింది నెల రోజుల కింద? ఎందుకు కొట్టుకుపోయింది? ఇదే ఎన్డీఆర్ఏలు, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్సిబుల్ టీములు అన్నీ కూడా, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీములు కూడా అన్నీ ఏం చెప్పినాయి? అక్కడ తొలగించుర్రా కట్టడాల, చెరువులు కడ్డంగా, గుట్టలకు అడ్డంగా, కొండలకు అడ్డంగా కట్టినాయి అని చెప్పారు. తొలగించిరా? తొలగించలేదు. తొలగించకపోతే ఏమైంది? పార్లమెంట్ నడుస్తున్నప్పుడు లాస్ట్ మంత్లో చూస్తున్నాగా మనుషులు కొట్టుకుపోయారు కదా, ఊర్లో కూర్లు కొట్టుకుపోయినాయి కదా. మీరు ఎందుకు ప్రకృతిని విధ్వంసం చేస్తారు అంటున్నా. ఎవరిచ్చారు మీకు ఆ రైట్? ఒక సైన్స్ టీచర్గా అడుగుతున్నా, పక్కకు పెట్టి రఘునందన్ ఎంపీ బీజేపీ మెదక్ పక్కన పెట్టి మాట్లాడుతున్నా. పర్యావరణ హితం కోరుకునే ఒక సైన్స్ టీచర్గా మాట్లాడుతా ఉన్నా నేను. ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగొద్దు అని చెప్తా ఉన్నా. ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూనే ఈ వరదలు వస్తా ఉన్నాయని చెప్తున్నా. వీళ్ళు ఎందుకు విలవిల్లాడుతుంది దేశమంతా? ఎందుకు విలవిల్లాడుతా ఉంది? ఈ మాటని పంతొమ్మిది వందల పదిహేడులో ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ చెప్తాడు, టిఆర్ మాల్తూస్. ఏమని చెప్తాడు? మనుషులు టూ ఇంటూ టూ ఫోర్ అవుతురు, ఫోర్ ఇంటూ ఫోర్ సిక్స్టీన్ అవుతురు, sixteen into sixteen three twenty six ఇట్లా పెరుక్కుంటూ పోతా ఉన్నారు. కానీ మనిషి అవసరమైనటువంటి పంచభూతాలు గాలి, నీరు ఇవన్నీ పెరుగుతున్నాయి. అట్లా మీరు పెరిగినంత స్పీడ్గా పెరుగుతున్నాయా? పెరుగుతలేవు. కాబట్టి ఏ డే will come, భూమి తనకు బరువు ఎక్కువ అయిన రోజు జనాభాని మనం నియంత్రించకపోతే తానే నియంత్రిస్తుంది అని చెప్పి పంతొమ్మిది వందల పదిహేడులో ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ చెప్తే, టెన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్లో పాపులేషన్ ఎడ్యుకేషన్ అనే పాఠం పిల్లలకి చెప్పి చెప్పడాన్ని ఆచరిస్తావని ఒక స్టూడెంట్ అడిగితే, ఏ ఆచరిస్తా అని ఒక కూతురికే కన్ఫైన్ అయిన ఒక టీచర్గా అడుగుతున్నాడు నేను. ఇలా ఈ ప్రకృతిని విధ్వంసం చేసే హక్కు నీకెక్కడిది? ఎక్కడిది?
కాకుండా
అందుకనే వాల్కనోలు, అందుకనే సునామీలు, అందుకనే ల్యాండ్ స్లైడ్లు వస్తున్నాయి మన దేశంలో. You have to control. ఆ కంట్రోల్ ఎక్కడ తప్పింది? తక్కువ ధరకు వచ్చిందని చెరువులో. భాగ్యనగరంలో జనాభా పెరుగుతుంది, పెరిగితే చెరువును కబ్జా చేస్తావా? కుంట జాగా తక్కువకు వచ్చిందని కొనుక్కుంటావా? కమిషనర్ని మేనేజ్ చేసి పర్మిషన్ తెచ్చుకుంటావా? I ask I'm asking this government, ఎవరైతే కమిషనర్ పర్మిషన్ ఇచ్చిండో ముందు వాడిని రిమాండ్ చేయి. ఏ బ్యాంక్ అయితే లోన్ ఇచ్చిందో ముందు ఆ బ్యాంక్ మేనేజర్ రిమాండ్ చేయి. ఇరిగేషన్ వాళ్ళు చూస్తూ కళ్ళు మూసుకొని కన్నుండి చూడలేని కబోదులైన ఇరిగేషన్ ఎస్సీలను రిమాండ్ చేయి. హైదరాబాద్ని కాపాడాల్సిన అవసరం లేదా? భాగ్యనగరం విశ్వనగరంగా విరాజిల్లొద్దా? విరాజిల్లాలనా వద్దా? నువ్వు కట్టినావా చెరువు? నువ్వు తోడినావా చెరువు? ఉన్న చెరువుని చంపే హక్కు నీకెక్కడిది? ఏసి ఇట్లే మాట్లాడతాడు రఘునందన్. మీకు నచ్చితే మీ ఇష్టం, మీకు నచ్చకపోతే మీ కష్టం, దానికి నేనేం చేస్తా?
బట్ ఇవన్నీ ఉన్నాయి
ఆర్టికల్ పంతొమ్మిది నన్ను మాట్లాడమని చెప్పింది మాట్లాడతా. మీరు నేను మాట్లాడితే ఆ పక్కన ఉన్న ఆయన ఏం మాట్లాడితే నాకేంది?
ఎగ్జాక్ట్లీ, ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే కోర్టు కేసులు అనేవి ఉన్నాయి, కోర్టు కేసులు అనేవి ఉన్నాయి, స్టేలు తీసుకుంటారు.
నాగార్జున చిన్నోడా పెద్దోడా? భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది సుప్రీంకోర్టు, చెరువులు కుంటలు నాలాలు ఎవడు కబ్జా చేసినా నిర్దాక్షిణ్యంగా గులగొట్టమని చెప్పింది. ఈ దేశంలో సుప్రీంకోర్టు కంటే పెద్ద కోర్టు ఏంది? ఏం కోర్టు ఉందా అంటున్నా? ఎవరు పడితే వాళ్ళు స్టే ఎట్లా ఇస్తారు? ఎవరు ఇచ్చారు మీకు అధికారం? సుప్రీంకోర్టు చెప్పింది వినాలని హైకోర్టులకు లేదా? ఏం వినాలే? మొన్న పోయారు కదా హైకోర్టుకు అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళు, ఆయన కాగితాలు చూసి వారం రోజులు టైం ఇచ్చి తహసీల్దార్ను ఒకవేళ ఎఫ్టీఎల్ ఉంటే తీసేయమని చెప్పిండ్రు. దానికి విద్యార్థులను అడ్డం పెట్టుకొని ఒక ఆయన, వెంచర్ను అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన, రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన, ముఖ్యమంత్రి అన్నున్నాడని ఇంకొక ఆయన, ముఖ్యమంత్రి అన్నున్న కాలనీ అది దుర్గం చెరువు లేఅవుట్ కాదా? అది ఎట్లా లేఅవుట్ చేసిర్రు? అప్పుడు పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ కమిషన్ని తెచ్చి ప్రాసిక్యూట్ చేయాలి కదా. దుర్గం చెరువు ఎన్ని ఎకరాలు ఉండాలి? వీళ్ళు ఎన్ని ఎకరాలు ఉంది? ఒక కొత్త చెరువు కట్టే సూరత్ లేదు, కానీ ఉన్న చెరువులు మింగి రేపు భవిష్యత్ తరాల పిల్లలకి ఏమిద్దాం అనుకుంటుర్రు మీరు? ఏమిస్తారు? బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో కొండల్ని కంకర మిషన్లు పెట్టి పిండి చేస్తా ఉన్నారు దుర్మార్గులైన రాజకీయ నాయకులు. ఆపున్న పర్మిషన్స్ అని రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆపవు? నీ పార్టీలో చేరింది ఎందుకు ఆయన? ఎందుకు ఆ కొండలు ఎందుకు కొడుతుర్రు? ఆపుర్రా కొండలన్నింటిని కొట్టే వాటిని
ఇది ఇప్పటికిప్పుడు జరుగుతున్న విషయం కాదు, ఏళ్ల తరబడి రాత్రికి రాత్రి జరిగింది కూడా కాదు.
ఆపరా?
ఎందుకని జ ఎందుకు జరగలేదు ఇంతకాలం?
ఎవరో ఒకరు మొదలు పెట్టాలా వద్దా? ఎవరో ఒకరు అరే ఇంతకాలం నువ్వు గడ్డి తిన్నావు, ఇలానే అన్నం తింటున్నావు, what is wrong in it? మీరు గడ్డి తిన్నారు కాబట్టి నేను గడ్డి తినాలా? నాకంటే ప్రభుత్వం ముందు తప్పు చేసింది కాబట్టి నేను తప్పు చేయాలనా? Once again I'm telling, I'm not supporting Revanth Reddy. ఊరు బాగుండాలా వద్దా? పిల్లలు మీ కళ్ళ ముంగట వాయినాల్లో కొట్టుకుపోయినట్టు బురదలలో కొట్టుకుపోవాలని కోరుకుంటురా? నేను కోరుకుంటలేను. నా భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నా. ప్రపంచానికి హైదరాబాద్ ఒక కీర్తి ప్రతిష్టలు ఇచ్చిన నగరం, చార్ సౌ సాల్ కా చరిత్ర ఉంది దీనికి. ఇంత మాట్లాడతారు అసలు భాగ్యనగరాన్ని భాగమతి నది ఒడ్డున కట్టినప్పుడు ఎందుకు కట్టిర్రు? అప్పుడు ఏమైనా వరదలు రాలేదా? మూసికి వరదలు రాలేదా? అప్పుడు ఏం తెలుసా హైదరాబాద్ చరిత్ర వీళ్ళకి మాట్లాడేటోళ్ళకి? ఈ ముఖ్యమంత్రి వచ్చి మూసి ప్రక్షాళన అంటాడు, ఆ ముఖ్యమంత్రి వచ్చి కాళేశ్వరం అంటాడు, ఈయన లక్ష కోట్లు అంటాడు, ఆయన లక్ష కోట్లు అంటాడు. నేను వాళ్ళ కమిషన్ల కోసం మాట్లాడతలేను. నేను మల్లారెడ్డి గారు కడితే గులగొట్టుర్రి, పల్లారాజేశ్వరరెడ్డి గారు కడితే గులగొట్టుర్రి, నాగార్జున గారు గులగొడితే నేను కదా అందరికంటే ముందు మాట్లాడింది. కోర్టు స్టే ఇచ్చిందంటే ఎట్లా ఇస్తుంది కోర్టు అని అడిగినా బరాబర్ అడుగుతా నేను. పొద్దున ఆరు గంటలకు కూలగొట్టుడు మొదలు పెడితే మధ్యాహ్నం లంచ్ మోషన్ అయింది, మూడు గంటలకు స్టే అయింది. అది స్టే అని మీడియా మిత్రులు తప్పు రిప్రజెంట్ చేసిర్రు. స్టేటస్ కో ఇచ్చింది, అది కూడా కరెక్ట్ కాదంటే నేను జడ్జి గారి ముందు కూడా ఇట్లే వాదిస్తా. నేను కూలగొట్టాలి అంటున్నా. రెండు వేల పద్నాలుగులో చెప్పింది అంటున్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు ఏమని, ఎన్ కన్వెన్షన్ సర్వే చేయమని చెప్పింది హైకోర్టు. సర్వే చేసి హెచ్ఎండిఏ రెండు వేల పదహారులో రిపోర్ట్ ఇచ్చింది, అందులో మూడున్నర ఎకరాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని. రెండు వేల పదహారు నుంచి ఇలా దాకా ఎందుకు కూలగొట్టలేదు అంటున్నా. కోర్టు ఉత్తర్వులు ఎందుకు ఉల్లంఘించారు?
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం జరుగుతుంది? వాళ్ళ కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయింది చేనేతకి, ఆమెకు చేనేత తెలియదు, చీర తెలియదు, ఆమె తెచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసిర్రు. ఆ సంబంధాలు ఏం సంబంధాలు వాళ్ళు చెప్పాలి, అప్పుడు ఉన్న వాళ్ళు చెప్పాలి, నాకేం తెలుస్తుంది? వాళ్ళకి ఆ రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏందో వాళ్ళు చెప్తే బాగుంటుంది, నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు?
రంగుల లోకంతో రక్త సంబంధం అలా అనుకుంటే కేవలం ఎన్ కన్వెన్షన్ నాగార్జున దాని మీదే ఉంటుందా? ఇప్పటికి బోల్డ్ అని కనిపిస్తుంది.
పద్మాలయ స్టూడియో మీద లొల్లిపెట్టింది రఘునందన్. ఇదే హరీష్ అని ఆరు అడుగులు ఉన్నాడు మాట్లాడిండు. మళ్ళీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు ప్రభుత్వం రాగానే? లాంకో హిల్స్ వక్ఫ్ భూములు అన్నారు. పదేళ్ళు అధికారంలో ఉన్నాడు కేసీఆర్ అంటే ఆయన ఒక రోజైనా మాట్లాడండి ఆ వక్ఫ్ భూముల గురించి. లగడపాటి కడుతుండని చెప్పి ఓ లాంకో హిల్స్ అంతా వక్ఫ్ భూములు వక్ఫ్ భూములు దున్నుతాం పలుగొడతాం ఇరుగొడతాం అన్నారు. పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలుసా కవిత గారు? పద్మాలయ స్టూడియోలో అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది ఇదే గౌరవనీయులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఆ రక్త సంబంధం ఏందో అడుగుండ్రు. జర్రంత అవతలకి పోతే ఎంఆర్ ప్రాపర్టీస్ అని ఒకటి ఉంటాయి. ఎంఆర్ ప్రాపర్టీస్లో రైతులు, తెలంగాణ రైతులు మా భూములు పోతున్నాయని ఏడిస్తే వాళ్ళకి పైసలు ఇప్పిస్తామని స్పీచ్లు ఇచ్చిండు. ఇదే కేటీఆర్, అదే హరీష్ రావు, అదే కేసీఆర్ అన్నట్టు ఆయన పదేళ్ళు మంత్రులుగా పదవి అనుభవించారు. ఎన్నడన్నా ఎంఆర్ ప్రాపర్టీస్లో భూములు కోల్పోయిన రైతుల గురించి మాట్లాడేందుకు వీళ్ళకి నోరు వచ్చిందా? ఎందుకు రాలేదనుకుంటారు కవిత గారు? కారల్ మార్క్స్ అని కమ్యూనిస్టు సిద్ధాంతకర్త చెప్తాడు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలనే చెప్తాడు. అందుకనే రాఘవేంద్రరావు సినిమాక్స్ని ముట్టలేదు టీఆర్ఎస్ పార్టీ. పద్మాలయ స్టూడియోస్లో అపార్ట్మెంట్లు కడుతుంటే సపట్లు కొట్టిర్రు. ఎంఆర్ ప్రాపర్టీలో తెలంగాణ రైతులు మునిగిపోతే నోరు మూసుకున్నారు. నాలాంటి ఎవడో మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం మొదలు పెడతా ఉన్నాం. I stand for the poor only. నేను ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గాడైనా అమ్ముతారు కదా కోకాపేటలో ఎకరం వంద కోట్లు పెట్టి వంద ఎకరాలు అమ్మిండ్రు కదా, ఆ పక్కన ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది ప్రభుత్వ భూమి. ఇప్పుడు ఈ ఇండ్లు పోతున్న వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయండి. ఈ పేదోళ్ళందరికీ మనిషికి వంద గజాల స్థలం వేయండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంటి పైసలు ఐదు లక్షలు ఇయ్యండి. ఇందిరమ్మ ఇంటి కింద నువ్వు ఐదు లక్షలు ఇయ్యి. ఈ నాలాల మీద కట్టుకున్న వాళ్ళు, చెరువులు కుంటలలో కట్టుకున్న వాళ్ళ కోసం ఏంది కోకాపేటలో వంద కోట్లకు ఎకరం పోయే భూమిలో వీళ్ళకి లేఅవుట్ చేసి ఇరవై ఐదు ఎకరాలు ఇయ్యి. అక్కడ ఉప్పల్ బగాయతో లగాయతో అని పెట్టి అమ్మిర్రు కదా కూడా యాక్షన్ పెట్టి. అంటే ఈ గరీబ్ వాళ్ళందరికీ తీసుకొచ్చాడు కాలనీ కట్టు, వీళ్ళు అర్హులు కాదా వంద కోట్ల భూమిలో ఉండేందుకు? పదేళ్ల క్రితం కట్టుకున్న ఇల్లు కళ్ళ ముంగట కూలిపోతుంది కదా, బాధపడుతురు కదా, వాళ్ళని తీసుకొచ్చాడు ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయి Revanth Reddy. Then I will support you, then I will congratulate you. అంతేగాని అసదుద్దీన్ ఓవైసీ ఇచ్చిన ఊడత ఊపులకు భయపడితే నాలుగు వందలు కాదు నాలుగు వేల స్టూడెంట్స్ ఉన్నారని బెదిరిస్తాడు. ఎందుకు సల్కం చెరువు కూల్తలేదు? కూలాలి కదా సల్కం చెరువులో ఉన్న ఫాతిమా మెడికల్ కాలేజ్. ఎందుకు భయపడుతున్నారు? ఏమవుతుంది రేవంత్ రెడ్డి గారు? మొదలుపెట్టినావు కదా, కొట్టేసేయన్నీ. అపప్రద నీకెందుకు? మల్లారెడ్డితోటి పాత పగుందని, పల్లా రాజేశ్వరరెడ్డి పార్టీ మారతలేడని కొడుతున్నా చెడ్డ పేరు ఎందుకు? ముందు అసదుద్దీన్ ఓవైసీ తోటి మొదలుపెట్టు.
సో మధ్య